జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై అల్లూరి సీతారామరాజు గారు. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
ఒకసారి మేడం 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 గారు
జై ఆదివాసీ.
రాజశేఖర్ అన్న, రాజశేఖర్ అన్న ఇట్రా. రాజశేఖర్
ఇవాళ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ముందుగా అందరికీ కూడా శుభాకాంక్షలు. మన జిల్లాలో దాదాపు 3.3% మంది గుంటూరు జిల్లాలో ఆదివాసులు ఉన్నారు. ఇక్కడ మనకి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వాళ్ళకి ప్రత్యేకంగా ముందుగా విద్య పైన ఫోకస్ పెట్టి జిల్లాలో 3 రెసిడెన్షియల్ స్కూల్సు, 4 హాస్టల్సు ఇవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థలన్నింటిలో దాదాపు మనకి సుమారుగా 800 మంది పిల్లలు విద్య అనేది పొందుతున్నారు. ఇదే కాకుండా మనకి హెల్త్ ఫెసిలిటీస్ పరంగా ఖచ్చితంగా వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యం ఇంకా మెరుగుపరచడానికి మనము అందరూ ఎక్కడైతే మనకి ఎస్టీ ఏరియాస్ ఉన్నాయో అక్కడ డాక్టర్స్కి ప్రత్యేకంగా అనీమియా మీద కానీ మిగతా యాక్టివిటీస్ మీద కానీ మానిటర్ చేయమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మనం జిల్లాలో ఈ కార్యక్రమాలు ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇక్కడ నాజ్ సెంటర్లో ఉన్న అల్లూరి సీతారామరాజు విగ్రహానికి కానీ ఇతరుల విగ్రహానికి అందరికీ కూడా ఇవాళ ఇక్కడ మనము ప్రయారిటీ ఇస్తూ ఇక్కడి నుంచి మనకి ట్రెడిషనల్గా ఆదివాసులకు సంబంధించిన డాన్స్ కానీ కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నిటినీ కూడా ఎగ్జిబిట్ చేస్తూ ఒక ర్యాలీ కూడా తీసుకుంటున్నాము. దీని తర్వాత మీటింగ్ కూడా చేయబోతున్నాము. అండ్ ఇవాళ కమ్యూనిటీ మెంబర్స్ వాళ్ళు ప్రభుత్వం ద్వారా పొందిన బెనిఫిట్ కానీ సమస్యలు కానీ చెప్పుకోవడానికి కూడా మనం కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాము. ఇదే కాకుండా ప్రోగ్రామ్ అయ్యాక ఇవాళ నేను కానీ జేసీ గారు కానీ మనకి ఉన్న ఈ ట్రైబల్ ఇన్స్టిట్యూషన్స్లో ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్ కూడా ఇవాళ విజిట్ చేసి ఆ పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది.
భరత్ వెనకరా.
ఇవాళ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ముందుగా అందరికీ కూడా శుభాకాంక్షలు. మన జిల్లాలో దాదాపు 3.3% మంది గుంటూరు జిల్లాలో ఆదివాసులు ఉన్నారు. ఇక్కడ మనకి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వాళ్ళకి ప్రత్యేకంగా ముందుగా విద్య పైన ఫోకస్ పెట్టి జిల్లాలో 3 రెసిడెన్షియల్ స్కూల్సు, 4 హాస్టల్సు ఇవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థలన్నింటిలో దాదాపు మనకి సుమారుగా 800 మంది పిల్లలు విద్య అనేది పొందుతున్నారు. ఇదే కాకుండా మనకి హెల్త్ ఫెసిలిటీస్ పరంగా ఖచ్చితంగా వాళ్ళ ఆరోగ్యం ఇంకా మెరుగుపరచడానికి మనము అందరూ ఎక్కడైతే మనకి ఎస్టీ ఏరియాస్ ఉన్నాయో అక్కడ డాక్టర్స్కి ప్రత్యేకంగా అనీమియా మీద కానీ మిగతా యాక్టివిటీస్ మీద కానీ మానిటర్ చేయమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మనం జిల్లాలో ఈ కార్యక్రమాలు ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇక్కడ నాజ్ సెంటర్లో ఉన్న అల్లూరి సీతారామరాజు విగ్రహానికి కానీ ఇతరుల విగ్రహానికి అందరికీ కూడా ఇవాళ ఇక్కడ మనము ప్రయారిటీ ఇస్తూ ఇక్కడి నుంచి మనకి ట్రెడిషనల్గా ఆదివాసులకు సంబంధించిన డాన్స్ కానీ కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నిటినీ కూడా ఎగ్జిబిట్ చేస్తూ ఒక ర్యాలీ కూడా తీసుకుంటున్నాము. దీని తర్వాత మీటింగ్ కూడా చేయబోతున్నాము. అండ్ ఇవాళ కమ్యూనిటీ మెంబర్స్ వాళ్ళు ప్రభుత్వం ద్వారా పొందిన బెనిఫిట్ కానీ సమస్యలు కానీ చెప్పుకోవడానికి కూడా మనం కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాము. ఇదే కాకుండా ప్రోగ్రామ్ అయ్యాక ఇవాళ నేను కానీ జేసీ గారు కానీ మనకి ఉన్న ఈ ట్రైబల్ ఇన్స్టిట్యూషన్స్లో ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్ కూడా ఇవాళ విజిట్ చేసి ఆ పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది.